Praise the Lord.
Praise the Lord. Praise be the name of the Lord and Savior Jesus Christ.
ఈరోజు మనము కీర్తనల గ్రంథము 85వ కీర్తనను మనము ధ్యానించుకుందాము.
మన ప్రభు అయిన యేసయ్య అతి ఉన్నతమైన నామమున మీకు అందరికీ కూడా ఉదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లించుకొనుచున్నాను.
పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క అనుగ్రహమును బట్టి, ఈ దినమును బట్టి మరి దేవునికి వందనాలు చెల్లించుకొనుచున్నాను.
ఈరోజు మనము ధ్యానాంశముగా కీర్తనాకారుడు రచించినటువంటి 85వ కీర్తనను మనము ధ్యానించుకున్నాము.
ప్రియమైన వారికి తెలియచేయటము, జూమ్ బైబిల్ క్విజ్లోనికి పాల్గొనండి, మరి ఆత్మీయ మేలును పొందండి.
పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంకల్పం బట్టి ఆనాడు మరి కీర్తనాకారుడు రచించినటువంటి ఈ 85వ కీర్తన ఎంతో మధురమైనటువంటి కీర్తనగా మనకు కనిపిస్తూ ఉంది.
ప్రియులారా, మరి ఈ సమయంలో మనము ఈ కీర్తనకారుడు రచించినటువంటి 85వ కీర్తనను మనము ధ్యానవాక్యముగా ధ్యానించుకున్నాము. పరిశుద్ధాత్మ దేవుడు రాయించినటువంటి కీర్తనను మనము ఈరోజు ధ్యానించుకుందాము.
కీర్తనలో మరి కీర్తనకారుని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశములు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. గత దినాలలో ప్రియమైన వారులారా, మరి మనం ఆసాపు కీర్తనల గురించి విన్నాము. అలాగే మరి ఇప్పుడు మనము మొదటిగా మరి వచనాన్ని చదువుకునే ముందు ఈ కీర్తన గ్రంథం యొక్క గ్రంథకర్తను మనం తెలుసుకున్నట్లయితే కోరాహు కుమారులు రచించినటువంటి కీర్తనగా మనకు కనపడుచు ఉన్నది. ఈ కీర్తన యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఈ కీర్తనలో మరి కీర్తనకారుడు ఏమి చెప్పాలనుకుంటున్నాడో, తన యొక్క ఉద్దేశం ఏమిటో అనేది మనము ఈ కీర్తనలో చదువుకొని మన ఆత్మీయతను బలపరుచుకొని ముందున్నటువంటి రోజుల్లో దేవుని కొరకు సాక్షులుగా జీవించటానికి మనము అందరము కూడా మరి ప్రయత్నం చేయాలని, ముందుకు వెళ్ళాలని నేను కోరుచున్నాను. అంత మాత్రమే కాదు, ఈ కీర్తనలు చదువుతున్న వారు, వినుచున్న వారందరికీ కూడా మనవి, మీరు చదవండి, మీకు తెలిసిన వారికి కూడా తెలియజేయండి. అనేకులను దేవుని యొక్క సన్నిధిలోనికి నడిపించాలని నేను కోరుచున్నాను. అదే విధముగా మరి ప్రాముఖ్యముగా జూమ్ బైబిల్ క్విజ్లోనికి రావాలని నేను మిమ్మల్ని మనవి చేయుచున్నాను. చాలామంది క్విజ్లో ఉంటున్నారు, మరి అనేకులు పాల్గొంటున్నారు. వారిని బట్టి కూడా నేను దేవుని యొక్క సన్నిధిలో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి ఇప్పుడు మనం కీర్తన భాగాన్ని చదువుకుందాం. 85వ కీర్తనలో మొదటి వచనాన్ని చూసినట్లయితే, యెహోవా, నీవు నీ దేశము ఎడల కటాక్షము చూపి ఉన్నావు, చెరకు పోయిన యాకోబు సంతతిని నీవు వెనుకకు రప్పించి ఉన్నావు. ఈ కీర్తన మనకు ముఖ్యముగా యాకోబు సంతతిని గురించి, యాకోబు యొక్క కుమారులు చెరలోనికి వెళ్ళినటువంటి సందర్భాన్ని గురించి మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కీర్తనకారుడు గత అనుభవాలను మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. నీవు నీ దేశము ఎడల కటాక్షము చూపి ఉన్నావు. దేవుడు కోరుకున్నటువంటి స్థలము, దేవుడు ప్రేమించినటువంటి దేశము, మరి ఆ దేశం పట్ల ఆయన ఎంతో కటాక్షాన్ని చూపించినట్లుగా చెరకు పోయినంటే చెరసాలలో ఉన్నవారు, బందీలో ఉన్నవారుని వెనుకకు మరలా రప్పించున్నాడు. అంటే ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నారు, వారిని దేవుడు మరలా వెనుకకు రప్పించాడు అనేటువంటి సందర్భాన్ని మనకు తెలియపరుస్తున్నది. మనము కూడా చీకట్లో ఉన్నటువంటి బ్రతుకులను దేవుడు మరలా వెలుగులోనికి రప్పించాడు అనేటువంటి అర్థాన్ని మనకి ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. రెండవ వచనాన్ని చదివినట్లయితే, నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు, వారి పాపమంతయు కప్పివేసి ఉన్నావు. దేవాది దేవునికి మాత్రమే సాధ్యము. ఆయన ప్రజల యొక్క దోషములను పరిహరించేటువంటి దేవుడు, వారి పాపమంతయు కప్పివేసేటువంటి దేవుడు, తుడిచిపెట్టేటువంటి దేవుడు ఆయనకు మాత్రమే మరి సాధ్యము అనేటువంటి మాటను మనకి ఇక్కడ రెండవ వచనంలో తెలియజేయచ్చు ఉన్నాడు. మూడవ వచనాన్ని చదువుకున్నట్లయితే, నీ ఉగ్రత అంతయు మానివేసి ఉన్నావు, నీ కోపాగ్నిని చల్లార్చుకొని ఉన్నావు. ఒకప్పుడు దేవాది దేవుడు ఎంతో కోపంతో ఉన్నాడు, కోపోద్రేకంతో ఉన్నాడు. ఆయన కోపానికి ఎవరు తట్టుకోలేరు. అలాంటి పరిస్థితులు ఉన్నటువంటి దేవుడు ఎందుకు జాలి కలిగిన దేవుడు కాబట్టి తన ప్రజల ఎడల వారి దోషములను పరిహరించి ఉన్నాడు, పాపమును కప్పివేసి ఉన్నాడు. అంటే అందులో దేవుడు తన యొక్క ఉగ్రతను, తన యొక్క కోపాన్ని చల్లార్చుకుని ఉన్నాడు అని అర్థం. నాలుగవ మాటను చదువుకుందాం. నాలుగవ వచనం, మా రక్షణకర్తవగు దేవ, మా వైపునకు తిరుగుము, మా మీదనున్న నీ కోపము చాలింపుము అని చెప్తున్నాడు. ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో దేవాది దేవుడు మనకు తెలియజేస్తున్న మాట ఏంటంటే, రక్షణకర్తయగు దేవ అనగా రక్షించేటువంటి దేవుడు, దేవునికి మాత్రమే సాధ్యము రక్షణ. మా మీదనున్న నీ కోపము చాలింపుము అని చెప్తున్నాడు. ఐదవ వచనం, ఎల్లకాలము మా మీద కోపించదవా? దేవుడి కోపం ఎల్లకాలం ఉంటుందా? తరతరములు నీ కోపము సాగించదవా? అంటే దేవుడు ఎల్లకాలం కోపంతో ఉంటాడా? తరతరముల వరకు తన యొక్క కోపాన్ని ముందుకు తీసుకెళ్తాడంటే అలాంటి దేవుడు మన దేవుడు కాదు. నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా అనే ప్రశ్న కీర్తనకారుడు దేవుణ్ణి అడుగుచున్నాడు. తరతరముల వరకు నీ కోపమును సాగించదవా అనేటువంటి ప్రశ్న. మరొక ప్రశ్న, ఎల్లకాలము మా మీద కోపించదవా అనే ప్రశ్న, తరతరములు నీ కోపము సాగించదవా అనేటువంటి ప్రశ్న దేవాది దేవుని సూటిగా అడుగుచున్నట్టు మనకు కనపడుతుంది. నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా అని అడుగుచున్నాడు. ప్రజలు ఎప్పుడు సంతోషంగా ఉంటారు? దేవుడు బ్రతికిస్తే. అంటే ఒక వ్యక్తిని రక్షిస్తే, రక్షణలోనికి నడిపిస్తే అంతకంటే సంతోషం మరొకటి లేదు అని కీర్తనకారుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. యెహోవా, నీ కృప మాకు కనుపరచుము, నీ రక్షణ మాకు దయచేయము. రక్షణ గురించి మరొక పర్యాయం అంటున్నాడు, కృప మాకు చూపుము దేవా, రక్షణ మాకు దయచేయము అని అంటున్నాడు. దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటను నేను చెవిని పెట్టుదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును, వారు మరలా బుద్ధిహీనులు కాకుందురుగాక అని సెలవిస్తున్నాడు. దేవాతి దేవుడు ఆయన ఇచ్చిన రక్షణ ద్వారాగా ప్రతి ఒక్కరూ ఎలా ఉండాలో చెప్తున్నాడు. భక్తితోనూ శుభవచనములు సెలవిచ్చిన వారు మరలా బుద్ధిహీనులు కాకుందురు. దేవుడు ఇచ్చిన రక్షణను చేతబట్టుకున్న మనము ఎలా ఉండాలంటే ఆయన సెలవిచ్చిన మాటను చెవిని పెట్టాలి. తన ప్రజలతో తన భక్తులతో శుభవచనములు సెలవిచ్చును కాబట్టి మరి చెవిని పెట్టాలి, వినాలి అంటున్నాడు. బుద్ధిహీనులుగా ఉండవద్దు అని సెలవిస్తూ ఉన్నాడు. రక్షణ ఆనందమును చేతబట్టుకున్న మనము చెప్పిన మాటలు వింటూ బుద్ధిహీనులు కాక బుద్ధి కలిగిన వారి వలె మనం ముందుకు వెళ్ళాలి అని అంటున్నాడు.
9వ వచనం, మన దేశములో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది అని అంటున్నాడు. దేవుని యొక్క దేశములో దేవుడు తన యొక్క మహిమను నివసింపచేయును. ఎక్కడ మహిమను నివసింపచేయునంటే ఎవరినైతే రక్షించాడో, ఎవరికైతే రక్షణ ఇచ్చాడో, ఎవరైతే ఆయనకు భయపడుతున్నారో వారికి సమీపముగా తన మహిమ ఉన్నది అని తెలియపరుస్తున్నాడు. 10వ వచనము, కృపా సత్యములు కలుసుకుని ఎక్కడైతే రక్షణ ఉంటుందో, రక్షణ కలిగిన దేశములో, రక్షణ కలిగిన రక్షణ ఉన్నటువంటి కుటుంబంలో, రక్షింపబడినటువంటి కుటుంబంలో ఏముంటుందంటే కృప సత్యములు ఎల్లప్పుడూ ఆ కుటుంబంలో ఉంటాయి. నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకొని ఉంటాయి. అంటే ఆ ఇంట్లో కృప ఉంటుంది, సత్యం ఉంటుంది, నీతి ఉంటుంది, సమాధానం ఉంటుంది అని ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. 11వ వచనం చూసినట్లయితే భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశములో నుండి నీతి పారజూచును. ఇవన్నీ ఎప్పుడు దేవుడు రక్షించుకుంటే, చీకటిలో నుండి వెలుగులోనికి నడిపిస్తే, చెరలో నుండి రక్షించిన వారి కుటుంబంలో, గృహాలలో, జీవితాలలో ఇవి కనిపిస్తున్నాయి. భూమిలో నుండి సత్యము మొలుచును, ఆకాశము నుండి నీతి పారజూచును. 12వ వచనం చూడండి, యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును అంటున్నాడు. దేవాది దేవుడు అనుగ్రహించేది ఏదైనా కానీ అది చాలా ఉత్తమమైనది, శ్రేష్టమైనది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు అని సెలవిస్తున్నాడు. అంతేకాకుండా మన భూమి తన యొక్క ఫలములను ఇస్తుంది. రక్షింపబడిన మన జీవితాలలో ఫలభరితమైనటువంటి జీవితమును మనం జీవిస్తాము అని సెలవిస్తున్నాడు. చివరి మాట మనం చూసినట్లే, నీతి ఆయనకు ముందు నడుచును, ఆయన అడుగు జాడల్లో అది నడుచును. నీతి ఆయన ముందర నడుచును అంటే రక్షింపబడినటువంటి ప్రతి గృహములో, ప్రతి కుటుంబంలో, ప్రతి హృదయములో నీతి కనపడుతుంది. నీతి ఆయనకు ముందరగా నడుస్తుంది, ఆయన అడుగు జాడలలో ఆ నీతి నడుచును అని సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ సంఘము, ప్రియ దేవుని బిడ్డలారా, మరి మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ హృదయాలలో కావాల్సింది ఏంటంటే రక్షింపబడిన హృదయాలుగా మనం జీవించబడాలి. ఫలభరితమైనటువంటి జీవితం జీవించే వారముగా ఉండాలి. ఆనందదాయకమైనటువంటి కుటుంబాలుగా మనం ఉండాలి. ఉత్తమమైనటువంటి దానిని గ్రహించే వారముగా ఉండాలి. నీతిని అనుసరించే వారముగా మనం ఉండాలి. కృపను, సత్యమును, ప్రేమను, సంతోషమును, సమాధానమును వెంటాడే వారముగా ఉండాలనేటువంటి ఉద్దేశముతో దేవుడు ఈ కీర్తన రాయించి పెట్టాడు. కాబట్టి వినుచున్న వారందరూ కూడా మరొకసారి ఈ కీర్తనని వినండి. ప్రార్థించుకుందాం. మహిమ కలిగిన దేవ, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాము తండ్రి.
గడిచిన దినములు అన్నీ కృపాక్షేమములే మా వెంట ఉంచారు. అందును బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. ఇప్పటి వరకు ప్రభువా నీ కృపతో నీ ప్రేమతో మమ్మల్ని బలపరిచారు. బైబిల్ క్విజ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాను తండ్రి. అలాగే ప్రభువానైనా అంచెలంచెలుగా ఈ యొక్క ప్రభు బైబిల్ క్విజ్ ప్రోగ్రామును మీరు ముందుకు తీసుకెళ్ళమని అడుగుచున్నాను. అనుదిన వాక్య పఠనంలో కూడా సహాయం దయచేయండి. ఈ కీర్తనలు వినుచున్న ప్రతి ఒక్కరికి సమస్తమును సమకూర్చమని అడుగుచున్నాను. మంచి జ్ఞానముతో నింపమని అడుగుచున్నాను ప్రభువ. ఎంతమంది అయితే వింటున్నారో వారందరి కుటుంబాలలో ఫలాభివృద్ధిని కలుగ చేయమని, మంచి మనసును నీ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాను ప్రభువ. మేము చేయుచున్నటువంటి ఈ చిన్న ప్రయత్నము అనేకులకు ప్రభువ మహిమకరముగా, దీవెనకరముగాను మరియు ఆనందదాయకముగా తయారు చేయమని అడుగుచున్నాము తండ్రి. నీ చిత్తమైతే రాబోయే రోజులలో అనేకులు పాల్గొనే కృప దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమెన్.